Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై తొమ్మిది పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది, అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి. సో అలాగే మన ఛానల్ వచ్చేసరికి ఏంటంటే ఆల్రెడీ మనము సంక్రాంతి రోజు వీడియోలు అనేది అప్లోడ్ చేస్తున్నాము. సో అవి కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సంక్రాంతి మూడు రోజుల వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తున్నాము కాబట్టి కావాలనుకున్న వాళ్ళు మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆల్రెడీ మనం ఏంటంటే పాత డేట్ల ప్రకారంగా మనమైతే వదిలాము పదమూడు భోగి పద్నాలుగు సంక్రాంతి అని చెప్పి. సో ఆ డేట్లు అయితే కాదంట, పద్నాలుగు నుంచి మనకి సంక్రాంతి పండుగ అనేది మొదలవుతుందంట. సో ఆల్రెడీ మనం పద్నాలుగు సంక్రాంతిని వదిలాము, దాన్ని మీరు భోగి భోగి రోజుగా కన్వర్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను త్వరలోనే సంక్రాంతి కనుమ కూడా అయితే వదులుతాను పదిహేను పదహారు తారీఖులు అని చెప్పి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి మొత్తం భరణి నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఎరుపుని మించిన కాకి వచ్చేసరికి నలుపుని మించిన కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. నల్ల సవల అనేది నెమలి ఇటుకు రంగు కోడి మీద విజయం సాధిస్తుంది. పిచ్చిగవన్న గౌడ వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కోడి పింగళాల మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ భరణి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి. నక్షత్రం మాత్రం మనకి ఈరోజు ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది కాబట్టి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి. సో అలాగే మర్చిపోమాకండి, మన ఛానల్లో ఆల్రెడీ పద్నాలుగో తారీఖు సంక్రాంతి అని చెప్పి వదిలాము. సో అది మీరు ఏంటంటే భోగి రోజుగా చూసుకోండి. భోగి రోజు వచ్చింది ఆ రోజు యాక్చువల్గా అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ప్రకారం అయితే. సో ఆ రోజు మీరు భోగి రోజు వేసుకోండి. నేను పదిహేను పదహారు సంక్రాంతి కనుమ అని చెప్పి మన ఛానల్లో త్వరలోనే వదులుతాను. సో ఆ వీడియోస్ కావాలనుకుంటే కనుక మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. నేను మరీ మరీ చూస్తున్నా అని చెప్పి అనుకోమాకండి ఏమి. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది, యాభై ట్యాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి.
ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి జాము అండి. ఇది వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కనుక కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలాట్లకి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పోల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కిరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వెన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి. ఇక ఇది వచ్చేసరికి రెండో జామ అండి. ఇది వచ్చేసరికి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్లకక్రాయి, కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో జామ్ అండి. ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీని దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డాగ, కోడి మైల, కోడి కక్కరాయి, నల్ల నల్లబుట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఈ మూడో మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మధ్యాహ్నం పూట ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎరుపును మించిన కోడి కాకి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకిడాగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి. ఇది వచ్చేసరికి ఐదో జాము అండి. మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరి జాము. ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ముసుక్కి కాకి కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి.
ఇంకా ఇది వచ్చేసరికి ఆరో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, గేరువ, గో కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి అబ్రాసు, కోడి కాకి, నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, నెమలి డేగ, శుద్ధ డేగ, ఎర్ర అబ్రాసు, నెమలి అబ్రాసు, శుద్ధ నెమలి, మిరప్పండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జాములో వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే చింతపిక్కల కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకిడాగ, గట్టికాకి, కాకి పింగళ, నల్లపోల, నల్ల నల్లబొట్ల సేతువ, నల్లకట్టు రసంగి, కా కుసువు నలుపున కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి, తెల్ల అబ్రాసు, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, కోడి ఎర్ర నెమలి, నెమలి పింగళ, డేగపోల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో. నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము అండి. మనకి ఈ జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకిడాగ పర్ల వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి, నెమలి పింగళ, నెమలి కక్కిరాయి, నెల నెమలి అబ్రాసు, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కాకిడేగ, సేతువ, నల్లబొట్ల సేతువ, రసంగి, నల్లకట్టు రసంగి, పండు డేగ, మిరప్పండు డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి జాముల ప్రకారంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈ రోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వదులుకుంటే మనకి విజయం సాధించడానికి అయితే ఉండిద్ది. మనం ఒక దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన కోళ్ళను వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని.